లూసిఫర్ 2019 మలయాళంలో మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో వచ్చిన ఒక భారీ పొలిటికల్ థ్రిల్లర్. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాను తెలుగులో గాడ్ ఫాదర్ పేరుతో మెగాస్టార్ చిరంజీవి రీమేక్ చేశారు. అయితే ఇప్పుడు లూసిఫర్కు సీక్వెల్గా L2 Empuraan తెరకెక్కింది. ఈ సినిమా మార్చ్ 27న విడుదల కావడం అనౌన్స్ చేశారు. L2 నుంచి విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్, టీజర్ ఇప్పటికే సినిమాపై ఆసక్తిని మరింత పెంచాయి. ఇక ఇటీవల L2 cinema వాయిదా పడిందని కొన్ని వార్తలు నెట్టింట viral అయ్యాయి. ఈ వార్తలకు డైరెక్టర్ పృథ్వీరాజ్ సుకుమారన్ సోషల్ మీడియా ద్వారా ఇండైరెక్ట్గా చెక్ పెట్టారు. ఇది కరెక్ట్ టైం, అందరూ జాగ్రత్త పడండి, మీకోసం విలన్ వచ్చేస్తున్నాడు అంటూ పోస్ట్ చేసి వాయిదా గురించి ఉన్న సందేహాలను దూరం చేశారు. సెన్సర్ పూర్తి చేసి 2 గంటలు 59 నిమిషాల రన్ టైంలో UA certificate పొందిన ఈ సినిమా మార్చ్ 27న మల్లువుడ్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ సాధిస్తుందని ట్రేడ్ వర్గాల అంచనా వేస్తున్నాయి. మోహన్ లాల్ ఈ సినిమాను తన కెరియర్లో ఓ గొప్ప అధ్యాయంగా పేర్కొన్నారు.